శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్ చరిత్ర నాలుగవ రోజు పారాయణం రెండవ భాగం. నానా నృత్యము. ఖందార్కర్ దేశపాండే యొక్క కొడుకు పేరు నానా. ఈయన జమీందారింటికి చెందిన యువకుడు. సౌందర్యవంతుడై గాత్రం చాలా మధురంగా ఉండేది. శ్రీమంతుల ఇంట్లో జన్మించడం వల్ల జనం ఆయనని నానా సాహెబ్ అని పిలిచేవారు. ఆయనకు చిన్నప్పటి నుండి నృత్య గీతముల వలన ధనమార్జించు మేళగాండ్లను పరిచయం చేసుకుని వారి నృత్య గానాలయందు ఆసక్తి గలవాడై మేళగాండ్రతో స్త్రీవేషం వేసుకుని నాట్యం చేయుటకు ఇష్టపడేవారు. జాతిలో తెలివిగలవాడై స్వరూపంలో సుందరుడై కంఠం మధురమై ఉన్న ఆ బాలకుడు యుక్త వయస్కుడై ఉండి ఆ మేళగాండ్రతో పరిచయం చేసుకుని తిరిగేవాడు. కొన్ని రోజులు ఎవరికీ తెలియకుండా జరిగేది. తరువాత బహిరంగంగానే ఆ నాట్యం చేసే స్త్రీలతో తిరగడం, నాట్యం చేయడం జరిగేది. ఆ రోజుల్లో దేశపాండే అంటే గ్రామానికి పెద్దవారు. వయస్సులో ఉండి సంపత్తికి వారసుడైనా కూడా ఆ మేళగాండ్రతో తిరుగుతూ నృత్యం చేయడం మానలేదు. గ్రామస్తులకు ఈ విషయం తెలిసినా ఏమీ చేయలేకపోయారు. చివరికి అందరూ కలిసి బ్రాహ్మణ జాతి నుండి అతన్ని వెలివేశారు. వెలివేసినా కూడా నాట్యంపై అభిలాష తక్కువ కాకుండా అదే స్వభావంతోనే ఉండడం వల్ల జనం తప్పుపడుతుంటే చివరికి మాణిక్ నగర్కు వచ్చి చేరుకున్నాడు. ప్రభు దర్బార్లో నిత్యం గాన నాట్య కార్యక్రమాలు జరిగేవి. నానాకు స్వభావ సిద్ధంగా ఇష్టమైన నృత్యం చేసే కోరిక తీరక ప్రభు దర్బార్లో ఉండి ప్రభు దర్శనం చేసుకుని తన పూర్తి కథను తెలియజేసి ప్రభు చరణాలకు శరణు కోరుతూ నన్ను పావనం చేయండి అని వేడుకున్నాడు. మహారాజా, నేను అనాచారిని, నా ప్రవృత్తి మారడం లేదు, నాకు నర్తించాలనే అనిపిస్తుంది. తన పాపకర్మలను చెబుతూ ఎంత ప్రయత్నించినా కూడా నర్తించాలనే కోరిక పోవడం లేదు. దీనికి నేనేం చేయాలి అని అడిగాడు. అప్పుడు ప్రభువుకి అతనిపై దయ కలిగింది. ఆయన అంతఃకరణ ప్రభువుకి తెలుసు గనక ఆయనకిష్టమైన నాట్యాన్ని సరైన మార్గంలో చూపిస్తే అతను ఉద్ధరింపబడతారని ఆయనకు జన్మతః ఇష్టమైన కోరికకు భంగం కలిగించకుండా తిరిగి ఉత్తేజం కలిగింపజేశారు. నీవు ఎలా నాట్యం చేస్తావో ముందు నాకు చూపించు, తరువాత ఏం చేయాలో నేను చెబుతాను. అలా ప్రభు అనగానే నానాకు అమితమైన ఆనందం కలిగింది. అన్నీ సిద్ధం చేసుకుని ప్రభు ముందు స్త్రీ వేషధారణలో నాట్యం చేశాడు. అతని ప్రతిభ అద్భుతమైనది. అతని స్వరూపం చూసి అతని పాటను విని జనులు మోహితులయ్యారు. ఆ రోజు నానా చాలా బాగా నాట్యం చేశాడు. అతని కళను గౌరవించి ప్రభు తన వద్ద ఉంచుకుని స్వయంగా కొన్ని పద్యాలు నేర్పించి కృష్ణునిపై ఉన్న భక్తిని పెంచి ఎలా అభినయించాలో నేర్పించారు. ఈ విధంగా కృష్ణ భక్తిని నాట్యం ద్వారా తనకు అలవాటు చేసిన తరువాత కృష్ణునికి సంబంధించి నాట్యం చేస్తూ దానిలో నిమగ్నమయ్యేవారు. ప్రభు కృష్ణునిపై వ్రాసిన పదాలను నానా కారణంగానే వ్రాయబడి ఆయన సమక్షంలో విద్య తేజస్సు ఉత్పన్నమయ్యింది. నానాను ద్వేషించేవారు ప్రభువు నానాకు ఆశ్రయం ఇచ్చారని తెలుసుకుని నానాను కులం నుండి బహిష్కరించవలసిందని హంపి జగద్గురువులకు ఫిర్యాదు చేశారు.
ఇది తెలుసుకుని జగద్గురువులు నానాకు సంజాయిషి ఇవ్వవలసిందిగా లేఖ వ్రాశారు. నానా ఆ లేఖను ప్రభువుకు చూపించగా ప్రభువు నానాకు కొన్ని సలహాలు ఇచ్చి జగద్గురువుల వద్దకు పంపారు. తాను పాపినని, తనకు శిక్ష విధించుటకు పూర్వం తన నృత్య గీతములను ఒకసారి చూడమని చెప్పగా జగద్గురువులు అంగీకరించిరి. నృత్యమును చూసి జగద్గురువులు ఆనందించి ప్రభువు ఈయనను ఇప్పటికే పరిశుద్ధుని చేశారు, తాను చేసేదేమీ లేదని చెప్పి నానాను పిలిచి ప్రసాదం ఇచ్చి పంపించారు. ప్రసాదం తీసుకుని తిరిగి మాణిక్ నగర్ చేరిన నానా ఆఖరి శ్వాస వరకు ఇక్కడే ఉండిపోయారు. ఈ విధంగా తన భక్తులకు వాళ్ళకు ఇష్టమైన మార్గంలో దారి చూపించి వారిని ఉద్ధరించడం ప్రభు యొక్క సమర్థత. ప్రభువుది సకలమత సంప్రదాయం. ఇదే ప్రభు యొక్క విశేషం. ఎవరికైనా వారి కర్మలపై దోషం చూపించకుండా వారిలో ఉన్న ప్రతిభను బయటకు తెచ్చి మోక్షం యొక్క దారి చూపించేది నిజమైన సద్గురువుల శక్తి. వీరికి తప్పించి ఎవరికి ఆసక్తి ఉంటుంది? ప్రభు చేతిలో ఉన్నవారికి అధోగతి కలిగించే శక్తి ఎవరికీ ఉండదు. ఇలా ప్రభు వద్దకు వెళ్ళిన భక్తులను ఎప్పుడూ ఉపేక్ష చేయలేదు. మాకు పట్టుకోవడానికి వస్తుంది కానీ విడిచిపెట్టడం రాదు. ఇది ప్రభువాక్యం. భక్తులకు ఇది ఎంత ఆశాజనకమైనది! ఇంత దృఢమైన స్పష్టమైన మాట ఏ ఇతర సంత్ మహాత్ములు ఇచ్చినట్టుగా మాకు కనిపించలేదు. అక్కల్కోట స్వామి ప్రభు యొక్క నివాసము మాణిక్ నగర్లో స్థిరమైన తరువాత అన్ని రకాల ప్రజలు ప్రభు యొక్క దర్శనానికి రావడం ప్రారంభమైంది. రాజవంశానికి చెందినవారు, శ్రీమంతులు, షావుకారులు, దేశ్ముఖ్, దేశ్పాండే ఇలా పెద్దవారే కాకుండా సాధువులు, సంతులు, బైరాగులు, గోసాయిలు, బ్రహ్మచారులు, సన్యాసులు, శాస్త్రులు, వైదికులు, పురాణికులు, హరిదాసులు, గాయకులు, నాయకులు అన్ని రకాల వారు రాసాగారు. అక్కలకోట స్వామి సచ్చరిత్రలో ప్రభువు గురించి పద్యరూపంలో ఇచ్చిన వివరాలు మేము భక్తులకు వివరంగా మాటల్లో వ్రాస్తున్నాము. మొఘలాయిల కాలంలో హుమనాబాద్కి దగ్గరలో మాణిక్ నగర్ అనే సుందరమైన ప్రదేశం ఉంది. అక్కడ మాణిక్ ప్రభు అనే సిద్ధపురుషుడు నివాసం ఉండేవారు. దయ, క్షమ, శాంతి, భక్తి, జ్ఞాన సహిత విరాగి అయి రాగద్వేషాలను పరిత్యజించి బాల్యావస్థ నుండి సంసారాన్ని పరిత్యజించి బ్రహ్మానందంలో మునిగి కళ్యాణి నగరాన్ని ఉద్ధరించి మాణిక్ నగరాన్ని నిర్మించి దానిని తపస్థానంగా చేసుకుని శుద్ధ భావనతో వేల మందికి దర్శనమిచ్చేవారు. వారి వద్దకు వైదికులు, పండితులు, హరిదాసులు, గాయకులు, జ్యోతిష్యులు, శ్రీమంతులు, గృహస్థులు, షావుకారులు, వ్యాపారులు మొదలైన వారు వచ్చేవారు. పైన వివరించిన విధంగా పెద్ద పెద్ద సాధువులు, సంతులు, మహంతులు, సన్యాసులు నిరంతరాయంగా వస్తుండేవారు. మహారాష్ట్రలో ఆ కాలంలో సత్పురుషులకు ఇతర సత్పురుషులతో సంబంధాలు ఉండేవి. ఆ కాలంలో మహారాష్ట్రలోని ప్రముఖ సత్పురుషులలో అక్కల్కోట స్వామి, మీరజ్కు చెందిన అన్నాబువా మహారాజ్, కొల్హాపూర్కి చెందిన కృష్ణస్వామి ఉరఫ్ కుంభార్ స్వామి మరియు యశ్వంతరావు దేవ్ మామ్లేదార్ ఈ నలుగురు ప్రముఖులు ప్రభు యొక్క సమకాలీనులు. ఆ ఐదుగురిలో ప్రభువు అగ్రగణ్యులు అనడానికి ఏ విధమైన సందేహం లేదు. ప్రభువు చిన్ననాటి నుండి ఉన్న అలౌకిక సామర్థ్యం, దివ్య తేజస్సు, కఠినమైన వైరాగ్యం, అసామాన్యమైన జ్ఞానము, అప్రతిహతమైన కర్తృత్వ శక్తిని చూస్తే సహజంగానే పై విషయం నిజమనిపిస్తుంది. సమర్థుల కాలంలో ఏ విధంగా సమర్థుల వారు శ్రేష్టమైన వారో అలాగే ప్రభు కాలంలో ప్రభు శ్రేష్టమైన వారుగా గౌరవించబడేవారు. ప్రభు దర్శనం కోసం ఆ కాలంలో అందరూ సత్పురుషులు వచ్చేవారు. అక్కల్కోట ప్రజలకు, అక్కడి రాజదర్బారుకు చెందిన అధికారులకు మాణిక్ నగర్తో విశేషమైన సంబంధం ఉండేది. ఆ దర్బార్లోని గ్రామంలోని చాలామంది ప్రభు దర్బారుకు వస్తూ పోతూ ఉండేవారు. అక్కడి రాజావారు ప్రభు వద్దకు ఛత్రం, పల్లకీ పంపారు. ప్రభు అక్కలకోటకు రావాలని వారికి కోరికగా ఉండేది. అందుకని ఆ సామాను పంపించారు. ప్రభు ఇక ముందు ఎప్పుడైనా వస్తానని చెప్పి వారిని తిరిగి పంపించారు. అక్కల్కోట జనంతో పాటు రాజాగారికి కూడా ప్రభువు అక్కల్కోట రావాలని ఆతురతగా ఉండేది. తరువాత తమ ఊరికి వస్తానని మాట ఇవ్వడం వల్ల ప్రభురాక కోసం నిరీక్షిస్తూ ఉండిపోయారు. అక్కల్కోట సంస్థాన ప్రతినిధి అయిన బాబా సబ్నిస్ ప్రభువును తమ గురువుగా అక్కల్కోట తీసుకువెళ్లేందుకు వచ్చిరి. అదే సమయంలో ఒక తేజోమయ సత్పురుషులు ప్రభు దర్శనానికి మాణిక్ నగర్ వచ్చి ఉండిరి. వీరు దిగంబరులై దృఢకాయులై ఉండిరి. వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరితో మాట్లాడేవారు కాదు. ప్రభు మహారాజు గారు వారితో 3 రోజులు ఏకాంత చర్చ జరిపారు. ప్రభు వారిని తమ సోదరులుగా భావించేవారు. ప్రభు ప్రేమకు స్వామి ముగ్ధులై తాను మాణిక్ నగర్లో ఉంటామని తమ ఇష్టాన్ని తెలియజేశారు. అప్పుడు ప్రభు వృక్షం క్రింద వృక్షం పెరగరాదని చెబుతూ బాబా సబ్నిస్ గారికి వీరే మీ సద్గురువులు, మీకు మంచి జరుగుతుంది అని ఆశీర్వదించి వారిని అక్కలకోటకు తీసుకువెళ్ళమని చెప్పి పంపించారు. ఈ సత్పురుషులే అక్కల్కోట స్వామి సమర్థులు. అక్కల్కోట నుండి పల్లకి, ఛత్రం మొదలైనవి వచ్చిన సమయంలో శంకరప్ప ఉద్గీర్ అనే పేరుగల భక్తుడు ప్రభు సన్నిధిలో ఉండిరి. ఆయన్ని పిలిచి ప్రభువు సామాగ్రి ఇచ్చి, మా వంటి ఫకీరులు ఇవి తీసుకుని ఏమి చేయాలి, మీరు తీసుకువెళ్ళండి అని ప్రభువు చెప్పగానే అతను నమస్కారం చేసి, ప్రభు నేను బీదవాణ్ణి, తీసుకువెళ్ళడానికి నా వద్ద మనుషులు లేరు, వాటిని నేను ఏం చేసుకోవాలి అన్నారు. అప్పుడు ప్రభు ముందు తీసుకుని వెళ్ళండి, మిగతాది అదే సర్దుకుంటుంది, నీవు చింతించకు అన్నారు. ప్రభు ప్రీతితో ఇస్తున్న దాన్ని ప్రసాదంగా భావించి తీసుకున్నాడు. తరువాత ప్రభు కృపతో వారి కీర్తి ఐశ్వర్యం పెరిగి ధనవంతులయ్యారు. ఈ శంకరప్పను ప్రభు 4 కోసుల దూరంలో ఏదైనా కనిపించేటట్లు దివ్యదృష్టి ఇచ్చారని చెబుతారు. ఇప్పటి వరకు ఈ వంశానికి చెందిన వారు సత్పురుషులై ఉన్నత స్థితిలో ఉన్నారు. విఠల్రావు తాలూకుదారు. మాణిక్ నగర్లో ప్రభు నివాసం స్థిరమైన తరువాత ప్రభుకృప లభించిన భక్తులలో విఠల్రావు తాలూకుదారు అగ్రగణ్యులుగా లెక్కింపబడతారు. విఠల్రావు చాంగ్లేర్కు చెందిన కులకర్ణి వంశస్థులు.
చాంగ్లేర్ చిటుగుప్ప తాలూకాలో ఉంది. హుమనాబాద్కు చెందిన నవాబుల సంస్థానంలో సేగ్దరీ పనిలో నియమించబడ్డారు. ఆ సమయంలో 15 రూపాయల జీతం మాత్రమే ఉండేది. విఠలరావు ఏ విధంగా పై పదవికి వెళ్లారో వివిధ చరిత్రకారులు వివిధ రకాలుగా వ్రాశారు. విఠలరావు భార్య బైనాబాయి మాణిక్ నగర్కు వచ్చి తీర్థం తీసుకోకుండా, ప్రభుదర్శనం చేసుకోకుండా భోజనం చేసేది కాదు. బీద స్థితి నుండి పైకి రావాలని ప్రభు వద్ద ఈ నియమంతో ఉండేది. చివరికి ప్రభువు కృపతో 15 రూపాయల జీతం 100 రూపాయలుగా, తరువాత 700 రూపాయలకు పెరిగి వారి దారిద్ర్యం పూర్తిగా రూపుమాసి ఆయన పెద్ద తాలూకుదారు అయ్యారు. ఏ విఠలరావు ఇంట్లో అయితే 2 పూటలా తినడానికి తిండి కూడా దొరకలేదో ఆ ఇంట్లో సాక్షాత్ లక్ష్మీ నివసించసాగింది. విఠలరావు ప్రభువుని తన ఆఖరి శ్వాస వరకు విస్మరించలేదు. తరువాత ఆయన లక్షల రూపాయలను ప్రభువుకు సమర్పించుకున్నారు. టోల్ అనే చరిత్రకారులు కొంచెం భిన్నంగా వ్రాసిన తాత్పర్యం మాత్రం ఇదే. యజ్ఞం. శ్రీ ప్రభువు హళిఖేడుకు చెందిన యజ్ఞేశ్వర దీక్షితులతో మాణిక్ నగర్లో సర్వతోముఖ అనే పేరుగల యజ్ఞం చేయించారు. ఈ యజ్ఞం విషయంలో చరిత్రకారులందరూ కొద్ది తేడాతో వ్రాశారు. ఆ సమయంలో ఆ యజ్ఞం నభూతో న భవిష్యతి అన్న విధంగా జరిగిందని అంటారు. అత్యద్భుతంగా యజ్ఞం జరగడం వల్ల అది చూసిన వృద్ధులు ఆ యజ్ఞం ఇప్పటికీ జ్ఞాపకం ఉంది అంటారు. ప్రభు యజ్ఞం కోసం లక్షల రూపాయలు ఖర్చు చేశారు. వేల మంది నివాస భోజన సదుపాయం ఉత్తమ రీతిలో చేయబడింది. అంతమంది జనానికి నివాసం, భోజన ఏర్పాట్లు చేయడం ఎంత కష్టం. ఈ యజ్ఞానికి ఏర్పాట్లు ఒక సంవత్సరం ముందు నుండి జరుగుతూ వచ్చాయి. అవి పూర్తయిన తరువాత మంచి రోజు చూసి యజ్ఞం ప్రారంభించబడింది. బాలచంద్ర దీక్షిత్ ఇంటి వారిపై ప్రభువుకి ప్రేమతో కూడిన మర్యాద ఉండేది. దీక్షితులు కాలం చేసిన తరువాత ఆయన ముగ్గురు పుత్రుల్లో పెద్ద కొడుకు యజ్ఞేశ్వర దీక్షిత్ హళ్ళిఖేడ్లో నిత్యాగ్నిహోత్రులై ఉండేవారు. మధ్యవారు నారాయణ దీక్షిత్ ప్రభు సన్నిధిలో ఉండి ప్రభుభక్తులలో అగ్రగణ్యుడై ఉండిరి. దిగంబర్ దీక్షిత్ విషయంలో ఎక్కువగా వ్రాయబడలేదు. ఈ ముగ్గురు అన్నదమ్ముల్లో యజ్ఞేశ్వర దీక్షిత్ వంశము హళ్ళిఖేడ్లో నివసిస్తూ కీర్తి సంపాదించి ఇప్పటికీ మంచి వంశస్థులై ఉన్నారు. ప్రభు ఆ ఇంటి వారిపై అత్యంత అభిమానం చూపేవారు. యజ్ఞేశ్వర్ దీక్షిత్ ఉత్కంఠత చూసి ప్రభువు ఆయనకు యజ్ఞం చేయడానికి అనుమతి ఇచ్చారు. స్వయంగా పూర్తి ఖర్చు భరించారు. ప్రభువు ఆశ్రయం దొరికిన తరువాత సర్వదేవతల సమాగమం జరిగిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. యజ్ఞం చేయాలని నిశ్చయించిన తరువాత సాక్షాత్ లక్ష్మి నివసించసాగింది. అన్నపూర్ణదేవి ప్రసన్నురాలై సర్వత్రా సంతోషం అలుముకుంది. కొంతమంది విద్వాంసులకు యజ్ఞంలో పాలు పంచుకునే అవకాశం కలిగింది. విఘ్నం కలిగించే వారికి కూడా ప్రభువు ఉచిత రీతిలో సంతృప్తిపరిచారు. సత్పురుషులకే కాకుండా దుష్టులను సమాధానపరచడం మహాత్ములకే సాధ్యమవుతుంది.
ఈ యజ్ఞానికి కావలసిన ద్రవ్యనిధి ప్రభు ఎక్కడి నుండి తెచ్చారు అనే విషయం ప్రభు చరిత్రలో ఎక్కడా కనిపించదు. యజ్ఞానికి ఖర్చు ఎంత అవసరం అవుతుందో ఊహించడం కూడా కష్టమే. ఎన్నో వేల రూపాయలు దక్షిణగా ఇవ్వడం జరిగింది. షోలాపూర్కు చెందిన ఒకరు ఈ యజ్ఞానికి సంబంధించిన విషయంలో ఇలా వ్రాశారు. యజ్ఞం నిర్విఘ్నంగా జరుగుతుండడంతో ప్రభుకీర్తి నలుదిక్కులా వ్యాపించింది. యజ్ఞం నడుస్తుండగా మధ్యలో మహావిఘ్నం కలిగినప్పుడు ప్రభు సామర్థ్యంతో అది దూరమై యజ్ఞం ఎలా నిర్విఘ్నంగా జరిగిందో క్రింద వ్రాయడం జరిగింది. ఒక బ్రాహ్మణుని 13-14 సంవత్సరాల కుమారుడు ఒకరోజు చపాతీలు తింటూ అజీర్ణమయ్యి ఎక్కిళ్లతో మరణించాడు. ఆ శరీరాన్ని యజ్ఞమండపంలోకి తీసుకువచ్చి ఆ బ్రాహ్మణుడు ప్రభు ముందు ఏడుస్తూ కూర్చున్నాడు. ప్రభు ఎన్నో రకాలుగా సముదాయించారు. ఇక ముందు నన్ను మీ కుమారుడిగా భావించి మీరు ఇక్కడే ఉండండి, మిమ్మల్ని చివరి వరకు పోషిస్తాను, మీకు కావలసిన ద్రవ్యం ఇస్తానని ఎన్ని రకాలుగా సముదాయించినా ఆ బ్రాహ్మణుడు వినలేదు. చివరికి ఆ బ్రాహ్మణుడు తన ప్రాణాలను కూడా ఇవ్వడానికి సిద్ధమయ్యాడు. ఇక్కడ యజ్ఞమండపంలో శవం ఉండడం వల్ల యజ్ఞకార్యానికి విఘ్నం కలగడంతో బ్రాహ్మణులకు బాధ కలిగింది. చివరికి ప్రభు తాత్యాసాహెబ్ గారితో ఒక డొప్పలో బ్రాహ్మణులందరి వద్ద తీర్థం తీసుకుని ఆ పిల్లవాడి నోట్లో పోయమని ఆజ్ఞాపించగానే తాత్యాసాహెబ్ బ్రాహ్మణులందరి వద్ద తీర్థం తీసుకుని శవం నోట్లో పోయగానే ఆ బాలుడు వెంటనే లేచి కూర్చున్నాడు. అందరూ ఆనందభరితులై పూర్ణాహుతి గావించారు. పైన జరిగిన వృత్తాంతం యజ్ఞం జరుగుతుండగా వచ్చిన విఘ్నాన్ని ఎలా తొలగించారో తెలుపుతుంది. టోల్ అనే ఆయన ఇంకా విస్తారంగా క్రింది విధంగా రాశారు. యజ్ఞం కోసం విశాలమైన మండప నిర్మాణం జరిగింది. దేశంలోని విద్వాంసులైన బ్రాహ్మణులు పోగయ్యారు. ధాన్య సామాగ్రి ఎన్నో కోట్ల రూపాయలు ప్రోగు చేయబడ్డాయి. మాణిక క్షేత్రంలో ప్రభు దర్బార్లో యజ్ఞం జరుగుతుందన్న విషయం నాలుగు దిక్కులా వ్యాపించి వేల మంది ప్రోగవసాగారు. అనేక దేశాలకు చెందిన వారు ఎప్పుడూ ప్రభు దర్శనానికి వచ్చేవారు. యజ్ఞం ఉందని తెలియగానే శాస్త్ర పురాణికులు, నర్తకీమణులు, ఆటలాడువారు, గోసాయిలు, బైరాగులు మొదలైన వారికి అవసరమయ్యే పదార్థాల బందోబస్తు చేయడం జరిగింది. వచ్చిన వారెవరూ ఉపవాసం ఉండేవారు కాదు. ఎవరికి అప్పగించిన పని వారు సక్రమంగా చేస్తున్నారో లేదో, వచ్చిన వారికి ఏమి కావాలో ఎప్పుడూ గమనిస్తూ ఉండేవారు. చిన్నపిల్లలు, స్త్రీలపై ప్రత్యేక దృష్టి పెట్టమనేవారు. యోగ్యతను అనుసరించి వస్త్రాలు, నగదు ఇచ్చేవారు. ఏ జాతి వారినైనా సరే సంతృప్తిపరిచి పంపించేవారు. ఎవరైనా ఎన్ని రోజులైనా ఉండి ఇష్టం వచ్చినప్పుడు వెళ్ళవచ్చు. గోసాయి బైరాగులు వచ్చేవారు. వారిలో గుర్రాల్ని, ఎద్దుల్ని ఎవరు ఏది అడిగితే అది వారికి అది ఇచ్చేవారు. ఎవరైనా ధనం అడిగితే ఇచ్చి వారిని సంతృప్తిపరిచి పంపించేవారు. సకలైశ్వర్యం యొక్క మూలస్థానం ఏదైతే నిత్యశ్రీ నిత్యమంగళం అవుతుందో దానిని ఏమని వర్ణించాలి? సృష్టికర్త యొక్క ఏదైనా కృత్యాన్ని తన మనస్సుతో చేస్తే ఎలా ఉంటుందో దాన్ని వర్ణించనలవి కాదు. యజ్ఞం యొక్క పనులు పండితులైన బ్రాహ్మణుల చేతులపై నడుస్తుండగా ప్రభు రోజులో కొంతసేపు యజ్ఞశాలలో వెళ్ళి కూర్చునేవారు. ముందుగా పూర్తి యజ్ఞశాల ప్రదక్షిణం చేసి లోపలికి ప్రవేశించేవారు. కొంతసేపు స్థిరంగా కూర్చుని ప్రభు తమ కుటీరానికి వెళ్ళేవారు. ఈ విధంగా యజ్ఞం అయిన తరువాత మండలితో ప్రభు సంగమం వైపు స్నానానికి వెళ్ళేవారు.
సంగమ ప్రదేశంలో అవభృత స్నానం కోసం నీరు నింపి ఉంచబడేది. ఈ సమారంభం చూడడానికి దగ్గరలోని గ్రామాల ప్రజలు పోగయ్యారు. ఋత్విక్కులతో ప్రభు యొక్క స్నానానంతరం స్త్రీలకు వాయనదాన సమారంభం జరిగేది. తర్వాత పలహార పంక్తి జరిగేది. అనేక పదార్థాలు బండ్ల నిండా తీసుకొని రాబడి శ్రీకృష్ణ పరమాత్మ గోపాల బాలలతో కలిసి యమునా తీరంలో ఏ విధంగా ఆనంద క్రీడ చూపించారో ఆ విధంగా ఈ కలియుగంలో దత్తావతారి శ్రీ మాణిక ప్రభువులు శ్రీకృష్ణ అవతార కాలంలో చూపిన స్వరూపం సంగమ ప్రదేశంలో చేరిన వేల మంది జన సమూహంలో పలహారాల పంక్తిలో చూపించారు. యజ్ఞ విషయంలో ఒక ప్రభుభక్తుడు పద్య రూపంలో ఇలా అన్నారు: ఎవరైతే మాణిక్ నగర్లో ఒక సంవత్సరం నివసిస్తే, లేకపోతే దత్త జయంతి వంటి మహోత్సవం చూసే మహాభాగ్యం ఒకసారైనా లభిస్తే అలాంటి మనుషులకు జన్మ సార్థకమవుతుంది. ఈ యజ్ఞ సమారంభంలో భోజన వ్యవస్థను ఇప్పటికీ వృద్ధులు పోగొడతారు. విఠలరావు తాలూకుతారు పూర్తి ఏర్పాట్లు దగ్గర ఉండి చేయించారు. ఆయన అధీనంలోని చిన్న పెద్ద అధికారులు, పనివారు స్వయంగా శ్రమదానం చేశారు. 4 క్రోసుల దూరం నుండి మడితో వడియాలు, అప్పడాలు, చట్నీలు, ఆవకాయలు తీసుకొచ్చే ఏర్పాటు చేశారు. వడ్డించే విషయంలో అత్యంత శ్రద్ధ చూపించబడేది. భోజనం చేయని వారికి వంట సామాగ్రి ఇచ్చేవారు. చిన్నపిల్లలకు పాలు ఇంటింటికి తిరిగి అందించబడేవి. సారాంశం ఏమిటంటే ఏర్పాట్లలో కించిత్తు కూడా లోపం కనిపించకూడదనే దీక్షతో పనిచేసేవారు. ప్రభు నుండి ఎప్పుడు తమకు ఆజ్ఞ వస్తుందో అని అందరూ ఎదురు చూసేవారు. ఒకసారి ప్రభు వద్ద నుండి ఆజ్ఞ వచ్చిందంటే ఆ ప్రకారంగా నడుచుకుని ప్రభుని సంతోషపరచడం అందరికీ ముఖ్యమైన పనిగా ఉండేది. యజ్ఞ విషయంలో జరిగే పశువధ విషయంలో ఆ రోజుల్లో చర్చ జరిగేది. ఈ విషయంలో మనం ఏమీ చేయలేము. సకల మత స్థాపకుడైన సద్గురువుకు వైదిక మార్గంలో ఉన్న జనాలను ఒక దగ్గరికి చేర్చడం అవసరంగా ఉండేది. అందుకని ప్రభు ఈ యజ్ఞం తలపెట్టారు. ఒక పశుహత్య విడిచి ఇలాంటి యజ్ఞం వంటి ఉత్తమ విధి ఇంకోటి లేదు. పశుహత్య చెడ్డది, కానీ అది విడిచి మిగతా అంతా మంచి జరుగుతుంది. వైదిక ధర్మ ప్రకారం ఇది హత్య కాదని అనిపించడం వల్ల తప్పకుండా యజ్ఞంలో పశువధ చేయాలనే వారు వేల మంది ఉన్నారు. ప్రభు దర్బార్లో అన్ని రకాల జనాలకు లాభం చేకూర్చాలనే ఉద్దేశంతో చేయబడింది. ఇలాంటి యజ్ఞం ఆర్యదేశం మొత్తంలో ఎక్కడా జరగలేదని అనిపిస్తుంది. పెద్ద పెద్ద రాజులు ద్రవ్యం ఉన్నా చేయలేని వారు ఉంటారు, కానీ ప్రభు దర్బారులో నభూతో న భవిష్యతి అన్న విధంగా జరిగింది. మాణిక్ నగర్లో శృంగేరి జగద్గురువులు. మాణిక్ నగర్లో ప్రభు సంస్థానమునకు ఒక రూపం వచ్చిన తరువాత ప్రభు ఔదార్యము, అనేక లోకోత్తర గుణాల కీర్తి పరిమళం ఏ విధంగా విస్తరించిందో దాని వృత్తాంతం ఇప్పటి వరకు తెలుపబడింది. రాజవాడకు చెందిన వారు, జాగీర్దారులు పీఠాధిపతుల వద్దకు వెళ్ళి ప్రభుని కీర్తించడంతో వారికి కూడా ప్రభుని చూడాలని ఉత్కంఠ కలిగింది. ఆ సమయంలోనే శృంగేరి మరియు హంపి ఆచార్య పీఠాల మధ్య సంచార క్షేత్ర విషయంలో వాదన మొదలైంది. ఈ వాదన లేకుండా చేసే సామర్థ్యం ఎవరికి ఉందో అని రెండు పీఠాల వారికి దిగులు మొదలైంది. శృంగేరి పీఠ ఆచార్యుల గొప్పతనాన్ని ఒప్పుకొని హంపి పీఠం నిజాం రాజ్యంలో సంచార క్షేత్రం కావాలని హంపి పీఠానికి ఉండేది. శృంగేరి మరియు హంపి ఈ రెండు పీఠాల అధికారులు లేదా పండితులు వస్తూ ఉండేవారు. ఈ విషయాన్ని ప్రభువుకి చెప్పి తీర్పు చెప్పమని అడగాలని వారికి ఉండేది. హంపి పీఠం జగద్గురువులు ప్రభు వద్దకు వచ్చారు. వీరు వచ్చి వెళ్ళిన తర్వాత నిజాం రాజ్యంలోని స్థలాలు వారి సంచార క్షేత్రాలు అయ్యాయి. ప్రభువు హంపి పీఠం జగద్గురువును అత్యంత ఆదరణపూర్వకంగా ఎదురు వెళ్ళి మాణిక్ నగర్కు తీసుకుని వచ్చారు. మరియు యథాయోగ్యంగా తాత్యా మహారాజు గారు గుడిలో పూజ జరిపించి లెక్కలేనంత ద్రవ్యాన్ని దక్షిణగా సమర్పించుకున్నారు. తరువాత శృంగేరి శంకరాచార్య మఠం నుండి ప్రభు మహారాజు వద్దకు వారి సంస్థానమునకు చెందిన రామశాస్త్రి నుండి లేఖ రావడం జరిగింది. మాఘమాసంలో జగద్గురువు తన పరివారంతో స్వయంగా మిమ్మల్ని కలవడానికి వస్తున్నారు అన్నది ఆ లేఖ సారాంశం. ఈ విషయం చదివి చాలా ఆనందించి 2 నెలల ముందు నుండి స్వాగత సమారంభం ప్రారంభించారు. 60,000 రూపాయల రత్న ఖచిత హారాన్ని స్వర్ణకారులతో చేయించి 1,00,000 రూపాయల విలువగల రత్నఖచిత మకుటం మరియు అమూల్యమైన వస్త్రాలను వారి మండలిలోని ప్రతి ఒక్కరికి యోగ్య వస్త్రాలను తయారు చేయించారు. స్వామి నివసించే ప్రదేశం తయారు చేయించి 4 నెలలు ఉంటారని తెలిసి అన్ని రోజులకు సరిపడా భోజన నివాస సదుపాయాలు చేయించి ఒక ఏనుగు, 10 మంచి గుర్రాలు, ఒక పల్లకి మేన, 25 స్వచ్ఛమైన ఆవులు, 10 మంచి జాతి గేదెలను సిద్ధం చేయించారు. జగద్గురువులు సంచారం చేస్తూ దగ్గర దగ్గర నారాయణపేటకి వచ్చారని తెలిసింది. జగద్గురువుతో పాటు సుమారు 500 మంది జనం, 5 ఏనుగులు, 25 గుర్రాలు, 2 పల్లకీలు, 4 మేనాలు, 10 మంది పాదచారులు, శాస్త్ర పండితులు, ఆవులు, గేదెలు, ఒంటె ఎద్దుబండ్లతో చౌకీదారులు, చడీదారులు, ఇలా అనేకమైన వాటితో శృంగేరి జగద్గురువులు ఉత్సవంగా వస్తున్నారని తెలిసి ఆ రోజు రాత్రంతా ఎవరూ నిద్రపోలేదు. గ్రామంలో వీధులు పూర్తిగా కళ్ళాపి జల్లి రంగవల్లులు వేయబడ్డాయి. గ్రామంలో ప్రతి మూలలో మరియు మహాద్వారం వద్ద అరటి, మామిడి ఆకులతో అలంకరించి స్వాగత సన్నాహాలు వైభవోపేతంగా కనిపించాయి. అష్టమి రోజు పొద్దున జగద్గురువు వారి పరివారం హుమనాబాద్ నుండి బయలుదేరగానే ఇక్కడ ఎదురు వెళ్ళడానికి ప్రభు పరివారం బయలుదేరింది. ముందుగా ఏనుగు గుర్రాలను తీసుకుని తాత్యాసాహెబ్ తన ఇద్దరు పుత్రులతో ఎదురు వెళ్లి పాదాభివందనం చేసి 2,000 రూపాయలను కానుకగా సమర్పించుకొని స్వాగతించారు. రామశాస్త్రి వారి ఇద్దరు పుత్రులను జగద్గురువులు పాదాల దగ్గర ఉంచి తాత్యా వారిని వీరు ప్రభువు యొక్క కనిష్ట సోదరుడు అని పరిచయం చేశారు. తరువాత వారు తాత్యాసాహెబ్ను ఆలింగనం చేసుకుని తన మెడలో ఉన్న అమూల్య హారాలను తాత్యా వారికి వేసి ఇద్దరు పుత్రులకు పుష్పహారం, కొబ్బరిని ప్రసాదంగా ఇచ్చి ప్రభు వద్దకు వెళ్ళడానికి పల్లకీలో కూర్చున్నారు. హుమనాబాద్ నుండి స్వామి బయలుదేరగానే ఇక్కడ ప్రభు పాదయాత్రగా తనతో 2,000 మంది బ్రాహ్మణులను, 2 ఏనుగులను, 2,000 మంది వెనుక ముందు నడుస్తుండగా తుపాకులతో నిజాం రాజ్యం యొక్క సిపాయిలు పేలుస్తూ నడుస్తుంటే పొగతో ఆ ప్రదేశం నిండిపోయి సంతులు, సాధువులు, బైరాగుల భజనతో నడుస్తూ 10,000 మందితో ప్రభువు రుమాలు కట్టుకుని పీఠాధిపతులను స్వాగతించడానికి పల్లకీ బయలుదేరింది. ఇక్కడి నుండి ప్రభు పల్లకి, అటువైపు నుండి జగద్గురువుల పల్లకి మధ్యదారిలో కలిశాయి. ఆ సమయంలో ఒకే స్వరంతో జై జై ధ్వానాలు చేశారు. ముందుగానే ప్రభువు భక్త కార్యకల్పద్రుమ అని ఎవరూ అనకూడదని జనులకు ఆజ్ఞాపించారు. కారణం, ఆయన మన గురువు. ఆయనకు ఈ విధంగా మనం జయకారం చేస్తే వారికి అమర్యాద అవుతుంది. ఇద్దరి పల్లకీలు దగ్గరికి రాగానే ముందుగా స్వామివారి గర్జన వినిపించింది. ఇక్కడ ప్రభు బృందం ప్రభు ఆజ్ఞాపించిన విషయం మరిచి వెంట ఉన్న 2000 మంది ఒకేసారిగా భక్త కార్యకల్పద్రుమ గురు సార్వభౌమ శ్రీమత్ రాజాధిరాజ యోగి మహారాజ్ త్రిభువన ఆనంద అద్వైత అభేద నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోదిత సకల మత స్థాపిత శ్రీ సద్గురు మాణిక్య ప్రభు మహారాజ్ కీ జై అని ఉచ్చ స్వరంలో అనగానే అన్ని దిక్కుల ఆనందపారవశ్యమైంది. ప్రభు వచ్చిన విషయం స్వామికి తెలిసి అంతమందిలో బ్రాహ్మణులతో రుమాలు కట్టుకుని సాదా టోపీ వేసుకుని శరీరంపై కేవలం జుబ్బాతో చేతులు కట్టుకుని ఉన్న ప్రభు స్వరూపాన్ని చూసి పల్లకీ నుండి దిగి ప్రభు వద్దకు వచ్చారు. ప్రభు నమస్కారం చెయ్యగానే స్వామి గట్టిగా ప్రభువుని ఆలింగనం చేసుకోగానే స్వామివారి నేత్రాల నుండి ఆనందాశ్రువులు రాసాగాయి. ఈ విధంగా ఇద్దరు మహాపురుషుల కలయిక అద్భుతంగా జరిగింది. ఈ ఆనంద క్షణాలను వర్ణించడం ఎవరి తరమూ కాలేదు. ఆ క్షణంలో మరొకసారి ప్రభు బృందం భక్తకార్య ఉచ్చరించగానే ఆ ఆనంద క్షణంలో అందరూ మైమరచిపోయారు. కానీ స్వామి మహారాజు యొక్క పూర్వాశ్రమ సోదరుడు అహోబల శాస్త్రి పెద్ద విద్వాంసులు, స్వాభిమాని అయి ఉండిరి. ఆయనకు ఈ భక్త కార్య వినగానే అమర్యాదగా అనిపించి కోపం వచ్చింది. కానీ తమాయించుకున్నారు. తర్వాత ఇద్దరూ పల్లకీలో కూర్చుందామని స్వామి ప్రభువుకు నివేదించుకున్నారు. కానీ ప్రభువు తిరస్కరించి స్వామి యొక్క పల్లకీ మోయడానికి భుజాన్ని అందించారు. కానీ ఏదైనా వాహనంలో కూర్చోవాలని స్వామి కోరగా ప్రభు మేనాలో కూర్చున్నారు. మరియు తాత్యాసాహెబ్ కుమారులు ఏనుగు సవారిపై తాత్యా మహారాజు నడుస్తూ మాణిక్ నగర్లోని దత్తగాది వద్దకు వచ్చారు. ప్రభు స్వయంగా స్వామిని తీసుకొని వచ్చి వారికి ఏర్పాటు చేసిన రత్న ఖచిత సింహాసనంపై కూర్చోపెట్టారు. స్వామి యొక్క పూజ, పాదపూజ తాత్యా మహారాజ్ చేసిన తరువాత వస్త్రభూషణాలను సమర్పించుకున్నారు. ధూప దీప ఆరతితో పూజ ముగిసిన తరువాత అందరికీ ప్రసాదం పంచబడి జయజయకారాలు చేయబడ్డాయి. తరువాత స్వామివారి భోజన కార్యక్రమం మొదలైంది. భోజనంలోకి పంచభక్ష పరమాన్నాలు చేయబడ్డాయి. అందరికీ ప్రభు దక్షిణ పంచారు. ప్రభు చేసిన ఆదర సత్కారాలు చూసి జగద్గురువులు సంతోషించారు. తరువాత ప్రభువు వద్ద నుండి వెళ్ళడానికి స్వామి అనుమతి కోరుతూ ముత్యాలహారం, ఒక ఏనుగు, 4 ఉత్తమ జాతి అశ్వాలను, ఒక పల్లకి, శాలువ, దుప్పటి ఇలా అనేక వస్తువులు ప్రసాదంగా ప్రభు ఎంత వద్దని వారించినా కానుకగా ఇచ్చారు. అలాగే వారి కుమారులకు వస్త్రాలను ఇచ్చారు. చివరికి బయలుదేరే సమయంలో మీరు సకలమత స్థాపిత భక్త కార్య అనడం మానకండి. నాతో వచ్చిన మా సోదరుడు ఇతర పండితులు ఈ అధికారం ఎవరిచ్చారో అడగమని అన్నారు. మీ గాదీకి అమర్యాద అవుతుందని అన్నారు. దానికి నేను సమాధానం ఇస్తాను. కానీ మీకు మాత్రం నేను మనస్ఫూర్తిగా ఆజ్ఞాపిస్తున్నాను. భక్త కార్య యోగ్యమైనది, సకలమత కళ్యాణం చేయండి అని ఆజ్ఞాపించి జగద్గురువులు బయలుదేరి ముందు సంచారానికి వెళ్ళిపోయారు. బ్రహ్మ చైతన్య గోంద్వలేకర్. ప్రభు కృపా కటాక్షం కోసం అనేక మంది సంతులు, మహంతులు, యోగులు, ఫకీర్లు ఎప్పుడూ మాణిక్ నగర్కు వస్తూ ఉండేవారు. సమర్థ రామదాసు సంప్రదాయంలోని భక్తియుతులైన బ్రహ్మ చైతన్య గోంద్వలేకర్ చిన్న వయస్సులో సద్గురువులను వెతుక్కుంటూ మాణిక్ నగర్కు వచ్చారు. శ్రీ బేలేసర్ రాసిన బ్రహ్మ చైతన్య గోందవలేకర్ చరిత్ర మరియు వాంగ్మయంలో ఇలా వ్రాయబడింది. అక్కల్కోట నుండి శ్రీ మహారాజ్ బయలుదేరి మాణిక్ ప్రభు దర్శనం కోసం హుమనాబాద్కు వెళ్ళారు. శ్రీ మహారాజ్ ఏ రోజైతే మాణిక్ నగర్కు వస్తున్నారో ఆ రోజు మాణిక్ ప్రభు ఊరి బయట ఎదురు చూస్తూ కూర్చున్నారు. భోజన సమయం కావడం వల్ల శిష్య బృందం ప్రభువును భోజనానికి వెళ్దామని అడిగారు. అరే, భోజనం ఏమిటి? రోజు భోజనం చేస్తాము, కానీ ఈరోజు నా సోదరుడు వస్తారు, దాని ముందు మీ భోజనం ఒక లెక్క అన్నారు. శ్రీ మహారాజ్ వచ్చిన తరువాత ఇంటికి తీసుకువెళ్ళి కొన్ని రోజులు ఉంచుకొని పని జరుగుతుందని చెప్పి తిరిగి పంపించారు. 1857 స్వాతంత్ర సంగ్రామం. 1857వ సంవత్సరంలో ఉత్తర భారతంలో బ్రిటిష్ వారికి విరుద్ధంగా నానాసాహెబ్ పేష్వా, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, తాంత్యా తోపే మొదలైన వారు పోరాడారు. నిజాములకు బ్రిటిష్ వారికి మైత్రి ఉండడం వల్ల దక్షిణ భారతదేశంలో ఈ విషయంపై ఏ ప్రభావం చూపలేదు. కానీ ప్రభు యొక్క కీర్తి విని నానాసాహెబ్ పేష్వా తన పని నిర్విఘ్నంగా జరగడానికి ప్రభు ఆశీర్వాదం సహాయం లభించాలని రంగారావు అనే మనిషితో రహస్యంగా పత్రాన్ని ప్రభు వద్దకు పంపించారు. ఆయన ప్రభు వద్దకు వచ్చి ఆ పత్రాన్ని ఇచ్చి మాటల రూపంలో కూడా నివేదించారు. ప్రభు ప్రేమతో రంగారావుని 8 రోజులు మాణిక్ నగర్లో ఉంచుకుని చివరికి ప్రసాదంతో పాటు సంగ్రామం కోసం చాలా ధనాన్నిచ్చి, నానాకు నా తరపు నుండి చెప్పండి, కార్యం సంసిద్ధం కావడానికి ఇంకా చాలా సమయం ఉన్నా కూడా మీ ప్రయత్నాన్ని ఆపవద్దు, విజయవంతం చేయడానికి దత్తప్రభు సమర్థులై ఉన్నారు అని చెప్పారు. శ్రీ దత్తాత్రేయార్పణమస్తు. శ్రీ గురుమాణికార్పణమస్తు. శ్రీ మాణిక్ ప్రభు మహారాజ్ కీ జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి. Thank you.